సైక్లోన్ మోందా ఫైటర్ అవార్డును ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కొత్తపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ చిన్నకొండలరావు అందుకోవడం శుభపరిణామని లైన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్ సభ్యులు ఎన్వీరావు, అధ్యక్షులు బాబురావు, చార్టర్ సెక్రటరీ బిఎస్కే పట్నాయక్ అన్నారు, సోమవారం లైన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్స్ ఆధ్వర్యంలో కొత్తపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ చిన్నకొండలరావుకి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి తుఫాను కారణంగా చేస్తున్నటువంటి సేవలను గుర్తించి సైక్లోన్ మోందా ఫైటర్ అవార్డును ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్నందుకు వారికి అభినందనలు తెలియజేశారు, సేవా కార్యక్రమంలో గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి గొప్ప సేవ పోలీసు వారు చేయడం పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అప్రమత్తం చేసి వారిని పునరావాస కేంద్రాలకు పంపించి ఎంతో మందిని ఆదుకొని ఎటువంటి ప్రమాదం జరగకుండా చేయడం చాలా ఆనందదాయకమని ఈ సందర్భంగా వారు తెలియజేశారు, ఈ కార్యక్రమంలో క్లబ్ మాజీ అధ్యక్షులు ఎస్ ఈశ్వరరావు, మాజీ అధ్యక్షులు నమ్మి అప్పారావు, కార్యదర్శి వేముల వెంకటరావు తదితరులు పాల్గొని ఆయనను ఘనంగా శాలువాతో సత్కరించారు.
చాలా సుదినం. మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి మన ఆ సార్ గుర్తు పేరు కొండలరావు గారు, చిన్- కొండలరావు గారు, సిహెచ్ కొండలరావు గారు చక్కటి అవార్డును తీసుకోవడం జరిగింది. గవర్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా సైక్లోన్ మోందా ఫైటర్ అవార్డును తీసుకొని మన ఏరియాకే పేరు తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి సైక్లోన్ లో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి ఆస్తి నష్టం జరగకుండా చాలా ప్రికాషన్స్ గా ముందుగానే ప్రజలను తరలించడంలో కానీ, రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టడం కానీ, వీటన్నిటిలో కూడా ముందుండి చేశారు కాబట్టి వారికి ఆ, ప్రభుత్వం ఈ రకంగా గౌరవించడం జరిగింది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి ఆఫీసర్ని సెలెక్ట్ చేసి వారికి ఆ సైక్లోన్ మోందా ఫైటర్ అవార్డు ఇవ్వడం మా అందరికీ సంతోషదాయకం ఉంది. లైన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్స్ ఆధ్వర్యంలో మేము ఈ రోజు వారిని సత్కరించడం జరిగింది. మా ప్రెసిడెంట్ గారైన బాబురావు గారు, మా చార్టర్ సెక్రటరీ అయినటువంటి పట్నాయక్ గారు, మా ఆ, చార్టర్ మెంబర్ అయినటువంటి వెంకట్రావు గారు, మా ప- పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎం అప్పారావు గారు, పాస్ట్ ప్రెసిడెంట్ నుండి భారత విద్యానికేతన్ భారత విద్యానికేతన్ ఈశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఈ రోజు ఆ సిఐ గారిని సత్కరించి వారికి విషెస్ చెప్పడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని అవార్డులు తెచ్చుకోవాలని, మరింత సేవా కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పేసి, ఆ, మరింత అంకిత భావంతో వృత్తిలో ముందుకు రావాలని చెప్పేసి, వారికి ఉన్నత పదవులు భగవంతుడు ఇవ్వాలని, ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, thank you for this opportunity. Thank you.
చాలా శుభదినం. మన సిఐ గారికి చంద్రబాబు గారి దగ్గర నుండి అవార్డు తీసుకోవడం, సైక్లోనే కాకుండా వారు చేసినటువంటి సేవలు, కొండ ప్రాంతాలు పైకెక్కి కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కాపాడుకోవడానికి పోలీసు వ్యవస్థ ముప్పై ఏళ్ళ నుండి ఎప్పుడూ చేయని విధంగా ఈసారి బ్రహ్మాండంగా డ్యూటీ చేసి ఎవరికి ఎటువంటి ఆపద కలగకుండా మన చిట్టిన మన కలర్ హాస్పిటల్ దగ్గర ఒక కొండ కూడా విరిగి విరిగి పడింది. కానీ ఆ ప్రమాదానికి ఎటువంటి ప్రాణహాని జరగకుండా చూసినందుకు ముందుగా సిఐ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతేకాదు, అంతకుముందు వరదల్లో కూడా బాగా కష్టపడి వరదల్లో కూడా సేవలు అందించినటువంటి మన సిఐ గారికి ఇంత మంచి అవార్డు రావడం మా లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్స్ తరఫున వారికి అభినందించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.